నా పేరు రవికుమారు ఇరవై ఏడో వాడు సచివాలయం మాది మార్నింగు పెన్షన్ అమౌంట్ పదిహేడు లక్షలు బ్యాంకు నుంచి డ్రా చేయడం జరిగింది సచివాలయానికి తీసుకొచ్చినప్పుడు ఉదయం పన్నెండు పన్నెండు ఐదు పన్నెండు పది మధ్యలో ఒక డెమ్ ఎఫ్ వ్యక్తి సచివాలయానికి వచ్చినారు ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఆయన సచివాలయంలో ఉండే యాభై వేలు అనేది తీసుకుపోవడం జరిగింది దానికి సంబంధించి త్రీ టౌన్కి వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చినాము మా పై అధికారి కూడా ఆల్రెడీ ఇన్ఫామ్ చేసినాము ఒకటో తారీఖు ఇప్పుడు వెతుకుతున్నారు ఒకటో తారీఖు పెన్షన్ కి ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటాం పన్నెండు ఐదు నుంచి పన్నెండు పది లేదా పన్నెండు పదహైదు మధ్యలో సచివాలయం ముందు సిసి టీవీ ఫొటేజ్ ఉంది దానికి కూడా ఆల్రెడీ చూస్తున్నారు కానిస్టేబుల్స్ ఆల్రెడీ దాన్ని చూస్తున్నారు ఇరవై ఏడవ వాటి సచివాలయం అమౌంట్ అమౌంట్ మిస్ అయింది యాభై వేలు మొత్తం తెచ్చిన అమౌంట్ పదిహేడు లక్షలు అమౌంట్ ఉందా మిగతా అమౌంట్ మొత్తం ఉంది ఒకటో తారీఖు పెన్షన్ కలగకుండా చూసుకుంటాం టేబుల్ మీద లెక్క పెడుతున్నాము మొత్తం సంచులనే ఉంది టేబుల్ మీద లెక్క పెడుతున్నప్పుడు అప్పుడు అక్కడే ఉన్నాం తీసుకొని పోయినారు ఆయన తీసుకున్న ఆయన టేబుల్ మీద పేపర్ పెట్టినప్పుడు గమనించలేదు పేపర్ కింద ఉంది మేము వెంటనే చూసుకున్నాం అంత లోపల చూసే లోపల ఆయన లేరు సీసీటీవీ కెమెరా ఫోటేజ్ చూసి త్రీ టౌన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది మామూలుగా డిమాండ్ తో అమౌంట్ అడుగుతుంటారు కదా ఏమీ లేదు అనే విధంగా ఆ పర్సన్ ఆయన ఆ సర్టిఫికేట్ తీసుకుని లోపలికి వచ్చినారు అదే లేదు అమౌంట్ ఏం లేదు బయటకి వెళ్ళండి అంటున్నామో ఆయన అట్లే మొండిగా ఉన్నారు అప్పుడు జరిగింది ఇది